Hi friends, welcome to Siva Sir Maths Class. APDSC 2025లో భాగంగా చాలా వరకు ఫైనల్గా స్కోర్ కార్డ్స్ కూడా వచ్చేయడం అయితే జరిగింది. దాన్ని బట్టి చాలామంది ఎవరైతే 75, 80+ ఆ రేంజ్లో ఉన్నారో వాళ్ళందరూ చాలా వరకు మాకు జాబ్ వస్తుందనే అవకాశంతో ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళని ఉద్దేశించి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఇప్పుడు ఈ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, ఇంతకు ముందు 6 రకాల స్కూళ్ళు ఉండేవి మన ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఆ 6 రకాల స్కూల్ని 9 రకాల స్కూల్స్గా మార్చడం అయితే జరిగింది. మరి ఇప్పుడు ఆ 9 రకాల స్కూల్స్ గురించి పూర్తిగా అవగాహన ఉంటేనే కౌన్సిలింగ్కి వెళ్ళి అక్కడ మనం కన్ఫ్యూజన్ అవ్వకుండా, ఏది పడితే అది, ఏ స్కూల్ పడితే ఆ స్కూల్ మనం సెలక్షన్ చేసుకోకుండా ఒక పూర్తి అవగాహనతో ముందు నుంచే ప్రిపేర్ అయితే చాలా బెటర్. కాబట్టి ముందు మన ఆంధ్రాలో 9 రకాల పాఠశాలలు ఏమేమి ఉన్నాయి, అందులో రోల్ ఎంత రోల్ ఉంటే ఎంతమంది ఎస్జిటీలు ఉంటారు, అటువంటి విషయాలన్నీ పూర్తిగా మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మీ నుంచి ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తాను, నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ఫుల్ అయ్యింది అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్న 9 రకాల పాఠశాలల గురించి పూర్తిగా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఫస్ట్ స్కూల్ చూస్తే శాటిలైట్ స్కూల్. ఈ శాటిలైట్ స్కూల్లో ఏమేమి ఉంటాయంటే PP1 అంటే ఎల్కేజీ, PP2 అంటే యూకేజీ, ఈ రెండు మాత్రమే ఉండే స్కూల్స్ నేమో శాటిలైట్ స్కూల్స్ అని చెప్తాము. అవి అంగన్వాడీ వర్కర్స్తో మెయింటైన్ చేయడం అయితే జరుగుతుంది. ఇందులో మన డిఎస్సి పరంగా ఎటువంటి పోస్ట్ కూడా ఇక్కడ సెలెక్ట్ చేయడం అయితే జరగదు, ఎందుకంటే ఇది మహిళా శిశు సంక్షేమ శాఖ ద్వారా మనకి ఫుల్ అవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ టైప్ స్కూల్ చూస్తే మనకేమున్నది, ఫౌండేషన్ స్కూల్ అని ఉంది. ఫౌండేషన్ స్కూల్ FS అని అంటాము. అందులో PP1 అంటే కొన్ని రకాల ఫౌండేషన్ స్కూల్స్లో PP1 PP2 ఉంటాయి, దానితో పాటు ఫస్ట్ సెకండ్ క్లాసులు కూడా ఉంటాయి. కానీ కొన్ని రకాల ఫౌండేషన్ స్కూల్స్లో PP1 PP2 అని ఉండకుండా కేవలం 1 and 2 classes మాత్రమే ఉంటాయి. అటువంటి సందర్భంలో కొన్ని రకాల స్కూల్స్ ఆ విధంగా ఉంటాయి, కొన్ని రకాలేమో PP1 PP2 అలాగే 1 2 ఆ మొత్తం అంటే 4 క్లాసెస్తో కలిపి ఉంటుంది. ఇంకొన్ని రకాలేమో కేవలం ఫస్ట్ సెకండ్ మాత్రమే ఉంటాయి. అక్కడ ఎస్జిటి పోస్ట్ అనేది కేటాయించడం జరుగుతుంది ఫస్ట్ సెకండ్ క్లాసులకు సంబంధించి. 0 నుంచి 20 వరకు పిల్లలు ఉంటే ఆ ఫస్ట్ సెకండ్ క్లాస్లో ఒక టీచర్ మాత్రమే ఉంటారు. ఎప్పుడైతే 21 దాటుతుందో, అంటే 20 దాటి 21లోకి ఎంటర్ అవుతుందో స్కూల్ పిల్లల తాలూకా స్ట్రెంత్, అప్పుడు సెకండ్ టీచర్ అనేది కేటాయించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ థర్డ్ మూడో రకమైన స్కూల్ చూస్తే మనకి బేసిక్ ప్రైమరీ స్కూల్ BPSగా మనం చెప్తాము. BPSలో 1 నుంచి 5 క్లాసుల వరకు ఉంటుంది. ఇందులో PP1 PP2 అంటే అంగన్వాడికి సంబంధించి ఎటువంటి సంబంధం కూడా ఇందులో ఉండదు. మనకి ఇందులో 0 నుంచి 20 వరకు సేమ్ రోల్స్ పరంగా చూస్తే రోల్కి టీచర్ కంటే టీచర్ స్టూడెంట్ రేషియో అనేది యావరేజ్గా ఒకేలా ఉంటుంది. మొదటి 20 మంది పిల్లలకి ఒక టీచర్ మాత్రమే ఉంటాడు. 20 దాటి 21 నుంచి 60 వరకు ఇద్దరు టీచర్లు ఉంటారు. 61 కంటే ఎక్కువ మంది అంటే 90 వరకు ఉంటే ముగ్గురు టీచర్లు ఉంటారు. ఆ విధంగా మొదట 0 నుంచి 20 వరకు మాత్రం ఒక టీచర్, 21 నుంచి 60 ఇంతకు ముందు ఏ విధంగా ఉంటుందంటే 0 నుంచి 30 వరకు ఒక టీచర్ ఉండేవాళ్ళు, 31 నుంచి 60 వరకు ఉండేది. కానీ ఎప్పుడైతే సింగిల్ టీచర్స్కి కష్టమైపోతుంది, ఇప్పుడు సపోజ్ 25 మంది పిల్లలు ఉంటారు, అటువంటి పాఠశాలలో ఒక టీచర్ మెయింటైన్ చేయడం చాలా కష్టం. కాబట్టి గవర్నమెంట్ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని 0 నుంచి 20 20 వరకు ఉంటే ఒక టీచరు, 21 ఎప్పుడైతే దాటుతుందో రెండో టీచర్ను కూడా కేటాయించడం అయితే జరిగింది. ఇది బేసిక్ ప్రైమరీకి సంబంధించి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ నాలుగో రకమైన స్కూల్ చూస్తే మోడల్ ప్రైమరీ స్కూల్, ఆదర్శ ప్రాథమిక పాఠశాల, ఎంపీఎస్గా మనం చెప్తాము. అక్కడ మనకి 45 మంది పిల్లలు ఖచ్చితంగా ఉంటే ఆ స్కూల్ మనం మోడల్ ప్రైమరీగా కొత్త గవర్నమెంట్ అయితే చేయడం జరిగింది. ఇది ఒక రకంగా మంచి స్కూల్స్ గానే మనం చెప్పుకోవచ్చు. 45 మంది నుంచి 60, 45 నుంచి 60 మధ్యలో ఉంటే స్టూడెంట్స్ అప్పుడు 1+3. ఆ 1 అంటే ఏంటంటే పిఎస్హెచ్ఎం, ప్రైమరీ స్కూల్ హెచ్ఎం ఉంటారు, అతనితో పాటు ఇంకొక ముగ్గురు ఎస్జిటీలు కూడా ఉంటారు. ఎప్పుడైతే 60 దాటి 61 మంది మోడల్ ప్రైమరీ స్కూల్లో ఉంటారో అప్పుడు 1+4 అంటే ఒక ప్రైమరీ స్కూల్ హెచ్ఎం, పిఎస్హెచ్ఎం ఉంటారు, అతనితో పాటు 4 ఎస్జిటీలు ఉంటారు. నాకు తెలిసినంత వరకు ఎవరికైతే మోడల్ ప్రైమరీ అంటే అవకాశం మీకు, మీరు కౌన్సిలింగ్కి వెళ్ళేటప్పుడు మోడల్ ప్రైమరీ స్కూల్కి సంబంధించి మీకు అవైలబుల్గా ఏవైనా ఉంటే వాటికి మొదటి ప్రిఫరెన్స్ ఇస్తే చాలా బాగుంటుందని నా తాలూకా అభిప్రాయం. నెక్స్ట్ ఫిఫ్త్ స్కూల్ చూస్తే ఎంపీయూపీ స్కూల్. ఇంతకుముందు ఏవైతే 1 నుంచి 8వ క్లాస్ వరకు ఉండేదో చాలా చాలా వరకు మనకి ఆ యూపీ స్కూల్స్ అన్ని బేసిక్ ప్రైమరీ గాను, అలాగే హై స్కూల్స్ గాను, మోడల్ ప్రైమరీ స్కూల్స్ గాను మారిపోవడం అయితే జరిగింది. కానీ కొన్ని స్కూల్ మాత్రం కొన్ని అనివార్య కారణాల వల్ల యథావిధిగా ఎంపీయూపీ స్కూల్స్గా మాత్రమే ఉన్నాయి. అటువంటి స్కూల్స్లో 1 నుంచి 5వ క్లాస్ వరకు ప్రైమరీ క్లాసెస్ ఉంటాయి కదా, వాళ్ళకి ఎస్జిటితోనే రన్ చేయడం అయితే జరుగుతుంది. 6, 7, 8 క్లాసెస్ ఉంటాయి కదా, వాళ్ళకి స్కూల్ అసిస్టెంట్స్ అనేవాళ్ళు సబ్జెక్ట్ టీచర్స్ ఉంటారు. నెక్స్ట్ ఇంకొక విషయం, మనం మోడల్ ప్రైమరీ ఏదైతే చెప్పుకున్నామో అందులో 1+4 కానీ 1+3 కానీ ఉంటే ఇక్కడ మోడల్ ప్రైమరీలో 1 నుంచి 5వ క్లాస్ వరకే ఉంటుంది. ప్రతి క్లాస్కి కూడా ఒక టీచర్ చొప్పున ఉంటారు కాబట్టి చాలా ఈజీగా మంచిగా మనము హ్యాండిల్ అయితే చేయొచ్చు. కాబట్టి మోడల్ ప్రైమరీ అనేది చాలా మంచిగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ యూపీకి సంబంధించి ఆ విధంగా ఉంటుంది. సబ్జెక్ట్ టీచర్స్ 6, 7, 8 క్లాసెస్ ఉంటారు. నెక్స్ట్ సిక్స్త్ టైప్ చూస్తే మనము జిల్లా పరిషత్ హై స్కూల్స్ అనేవి ఉన్నాయి. హై స్కూల్స్ ఏంటంటే ఇంతకు ముందు నుంచి రెగ్యులర్గా పాత ఏవైతే కంటిన్యూ అవుతున్నాయో కొన్ని రకాల స్కూల్స్ అవి కంటిన్యూ అవుతున్నాయి. అవి 6 నుంచి 10వ క్లాస్ వరకు ఉంటాయి. అక్కడ కేవలం స్కూల్ అసిస్టెంట్స్తో మాత్రమే సబ్జెక్ట్ టీచర్స్ ఉంటారు. ఇందులో ఎటువంటి ఎస్జిటి కూడా నియమించడం అయితే జరగదు. నెక్స్ట్ ఏడో రకమైన స్కూల్ చూస్తే హై స్కూల్, హై స్కూల్స్. ఇందులో 1 నుంచి 10 వరకు ఉంటుంది. ఆ 1 నుంచి 10 వరకు ఉన్న స్కూల్లో మనకి బేసిక్ ప్రైమరీ స్కూల్ అయినా ఉంటుంది, లేదా మోడల్ ప్రైమరీ స్కూల్ అయినా ఆ హై స్కూల్లో మెర్జింగ్ అయి ఉంటుంది. అంటే హై స్కూల్లో 6th నుంచి 10th వరకు నార్మల్గా ఉన్న హై స్కూల్లో ఉంటుంది. అలాగే మోడల్ ప్రైమరీ కానీ లేదా బేసిక్ ప్రైమరీ కానీ ఉంటూ 1 నుంచి 5వ క్లాస్ కూడా ఉంటుంది. కాబట్టి 1 నుంచి 5వ క్లాస్ వరకు ఉన్న స్టూడెంట్స్కి పరంగా ఎస్జిటీలు ఉంటారు. అలాగే హై స్కూల్ 6th నుంచి 10th వరకు ఉన్న స్టూడెంట్స్ పరంగా స్కూల్ అసిస్టెంట్, సబ్జెక్ట్ టీచర్స్ ఉంటారు.
నెక్స్ట్ ఎనిమిదో రకమైనటువంటి స్కూల్ చూస్తే హై స్కూల్ ప్లస్ టైప్ 1. అంటే హై స్కూల్ ప్లస్లో మీరు 8, 9 రెండు రకాల పాఠశాలలు చూస్తే హై స్కూల్ ప్లస్ అనే ఉన్నాయి. టైప్ 1 ఒక రకము, టైప్ 2 మరొక రకం. ముందు type 1 high school plus school చూస్తే 6th నుంచి 12 వరకు ఉంటుంది. అంటే ఇందులో 6th నుంచి 10thతో పాటు ఇంటర్మీడియట్ కూడా ఉంటుంది. అది ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్ట్రా బెనిఫిట్గా మనం చెప్పుకోవచ్చు. ఇందులో మనకి ఎటువంటి ఎస్జిటిని కూడా ఎనిమిదో రకమైనటువంటి పాఠశాలలో ఎటువంటి ఎస్జిటి కూడా కేటాయించడం అయితే జరగదు. నెక్స్ట్ లాస్ట్ది 9th type school చూస్తే హై స్కూల్ ప్లస్ టైప్ 2. ఇందులో ఏంటి, ఫస్ట్ నుంచి 12 వరకు క్లాసెస్ ఉంటాయి. అంటే 1 నుంచి 5 వరకు ఎస్జిటీలతో ఉంటుంది, 6 నుంచి 10 వరకు స్కూల్ అసిస్టెంట్లతో ఉంటుంది, 11, 12 లెక్చరర్స్తో ఉంటుంది. ఇది హై స్కూల్ ప్లస్కి సంబంధించి. ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్కూల్స్ అన్నింటినీ డివైడ్ చేయడం అయితే జరిగింది. నా ఉద్దేశం ప్రకారంగా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మీరు కౌన్సిలింగ్కి వెళ్ళే టైంలో మోడల్ ప్రైమరీ స్కూల్కి సంబంధించి అక్కడ స్ట్రెంత్ బాగుండి అక్కడ మీకు దగ్గరలో మోడల్ ప్రైమరీ స్కూల్ అందుబాటులో ఉంటే తప్పకుండా ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇస్తే బాగుంటుంది. నేను చెప్పిన దాంతో పాటు మీరు కూడా కొంతవరకు ఎంక్వైరీ అయితే చేయండి. ఆ తర్వాత మనకి హై స్కూల్ ప్లస్లో కూడా మనకి 1 నుంచి 12 వరకు ఉంది, అక్కడ కూడా ఎస్జిటీలు అయితే ఉన్నారు. కాబట్టి ఇంతకుముందు హై స్కూల్స్ అంటే కేవలం స్కూల్ అసిస్టెంట్స్ తోటే ఉండేదని అనుకుంటాం, కానీ ఇప్పుడు ఎస్జిటీలు కూడా అందులో అవకాశం అయితే వచ్చింది. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ స్కూల్ సెలక్షన్ చేసుకున్నా కూడా ముందుగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి అక్కడ స్కూల్ తాలూకా రోల్ ఏంటి, నెక్స్ట్ మీరు కౌన్సిలింగ్కి వెళ్ళిన తర్వాత కూడా మీరు అక్కడ ఇది ఏ రకమైన స్కూలు అటువంటి విషయాలన్నీ, కాకపోతే మీకు డౌట్ వస్తే అక్కడ కౌన్సిలింగ్లో కూడా మీరు అడగచ్చు, అది ఏ తప్పు లేదు. నెక్స్ట్ దానికంటే ముందు మీరు వర్క్ అయితే కొంతవరకు చేసుకుంటే చాలా బెటర్. మీరు ఏ ఏ మండలాలు అయితే సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ మండలాల్లో ఉన్న స్కూల్స్, ఆ స్కూల్స్ ఏ రకమైన స్కూల్స్లోకి వస్తాయి, అందులో పిల్లల తాలూకా స్ట్రెంత్ ఎంత ఉంది, అవన్నీ అవగాహన చేసుకొని నెక్స్ట్ మీరు మీ ఇంటి నుంచి ఆ స్కూల్ ఎంత దూరము, లేకపోతే మీరు అప్ అండ్ డౌన్ చేయడానికి కొంచెం అవైలబుల్గా ఉంటుందా లేదా, అవన్నీ ఆలోచించి మీకు నా ప్రిఫరెన్స్ ఏంటంటే ఫస్ట్ మోడల్ ప్రైమరీకి సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ అది లేని సందర్భంలో కొంతమంది 20 దాటి 60 లోపు, అంటే 20 దాటి అంటే 21 నుంచి 60 లోపు అంటే 60 వరకు మనకి ఛాన్స్ ఉంటుంది. అది బేసిక్ ప్రైమరీ స్కూల్స్గా మనం చెప్పుకున్నాం. ఎక్కడైతే మనకి 20 దాటిన తర్వాత సపోజ్ ఒక స్కూల్లో 30 మంది స్టూడెంట్స్ ఉన్నారు, అక్కడ ఇద్దరు టీచర్లకు అవకాశం ఉంటుంది, అది బేసిక్ ప్రైమరీగా ఉంటుంది. కానీ కొన్ని రకాల స్కూల్స్లోన 1 నుంచి 5వ క్లాస్ వరకు ఉంటుంది, కానీ 15 మంది 18 మంది ఇలాగే పిల్లలు ఉంటారు. అటువంటి సందర్భంలో 20 లోపు కాబట్టి అక్కడ 1 నుంచి 5వ క్లాస్ వరకు మనం డీల్ చేయాలి. అలాగే సింగిల్ టీచర్ అయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. సింగిల్ టీచర్ అయ్యామంటే చాలా రకాలైనటువంటి వర్క్స్ ఉంటాయి, బర్డెన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అదొకటి మీరు గమనించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మినిమం సింగిల్ టీచర్ కాకుండా డబుల్ టీచర్ తోటి లేకపోతే మోడల్ ప్రైమరీ స్కూల్ తోటి అటువంటి, లేకపోతే హై స్కూల్స్లో కానీ, హై స్కూల్స్లో కూడా మీకు దగ్గరలో ఏవైనా అవైలబుల్ ఉండి ఎస్జిటి అక్కడ వేకెన్సీ ఉంటే మాత్రం ఖచ్చితంగా హై స్కూల్స్ అయినా తీసుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఎక్కడైతే మరి అంటే దగ్గరలో ఉండి సింగిల్ టీచర్ అయినా పర్వాలేదని అనుకున్న వాళ్ళు మాత్రం అక్కడ రోల్ చూసుకొని మరి 19, 18, 17 ఈ విధంగా ఉంటారు. అక్కడ 17, 18 మంది పిల్లల్ని ఫస్ట్, సెకండ్ క్లాసులు అయితే మళ్ళీ మనం డీల్ చేయొచ్చు. ఎందుకనంటే ఒకటి రెండు క్లాసులు కాబట్టి 17 మంది ఉన్నా 18 మంది ఉన్నా మనం డీల్ చేయొచ్చు. కానీ ఎక్కడైతే 1 నుంచి 5వ క్లాస్ వరకు ఉండి అక్కడ స్కూల్లో 17, 18 మంది పిల్లలు ఉంటారు. అక్కడ ఇద్దరు టీచర్లు ఇమ్మంటే ఇవ్వరు. నాకు ఐదు క్లాసులు ఉన్నాయి, నాకు ఇద్దరు టీచర్లు ఇవ్వండి అంటే మాత్రం ఖచ్చితంగా ఇవ్వరు. ఎందుకు? అక్కడ రోల్ ప్రకారంగా మనకి టీచర్స్ అనేవి అలాట్మెంట్ అవుతాయి. అటువంటి సందర్భంలో 1 నుంచి 5వ క్లాస్ వరకు డీల్ చేయడం చాలా కష్టము. దాంతోపాటు సింగిల్ టీచర్ కాబట్టి అవి ఒక ఇబ్బందులు ఉంటాయి, ఆఫీస్ వర్క్లు ఉంటాయి. అవన్నీ కొంచెం ఆలోచించుకొని మీ తాలూకు సీనియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూడా కొంచెం డిస్కషన్ చేసుకొని అన్ని రకాలుగా ఆలోచించి కౌన్సిలింగ్కి వెళ్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నదని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.